హలో అండి, మీరందరూ బాగుండారా? ఈరోజు మేము తాలింపు చేస్తున్నాము. టేస్ట్ బాగుంది.
ఈరోజు మొటిక్కాయలతో తాలింపు చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ కూడా. దీనికోసం అయితే మొటిక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి తీసేసుకొని ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకొని కుక్కర్లో అయితే ఒక మూడు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. మూడు విజిల్లకైతే బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత నీళ్ళంతా వంపేసుకోవాలి. ఈ నీళ్ళు కావాలంటే వేస్ట్ చేయకుండా రసం కూడా చేసుకోవచ్చు. నీళ్ళంతా వంపేసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు చల్లారబెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కావాలంటే పోపు దినుసులు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని వీటిని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు తీసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు seventy to eighty percent fry అయ్యేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు ఫ్రై అయిన తర్వాత ముందుగా చల్లారబెట్టుకున్న మొటిక్కాయలు కూడా వేసుకోవాలి. ఈ మొటిక్కాయలు వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొటిక్కాయలు ఆయిల్లో ఫ్రై అయిందంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే నేను శనగ్గింజల పొడి వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు, పల్లీలు మూడు వేసుకొని పొడి చేసుకొని వేసుకుంటున్నాను. ఇది సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. అన్నం రసం లేకైతే ఇంకా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే లైక్ ఆప్షన్ దగ్గర హైప్ ఆప్షన్ వస్తుంది. కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల రీచ్ అవుతుంది.